శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -5 సృష్టి వర్ణనం. హే జనార్దన, సర్గ అనగా సృష్టిలో ఒక దశ, ఒక మెట్టు. ప్రతిసర్గ, వంశ, మన్వంతర, వంశానుచరిత్రలన్నిటినీ విస్తారపూర్వకంగా వర్ణించండి అని పరమేశ్వరుడు ప్రార్థించాడు. ఖగవాహనుడు కాల కంఠాదులకి ఇలా చెప్పసాగాడు. పరమేశ్వర, సర్గాదులతో పాటు సర్వ పాపాలను నశింపజేయు సృష్టి, స్థితి, ప్రళయ స్వరూపమైన విష్ణు భగవానుని సనాతన క్రీడను కూడా వర్ణిస్తాను, వినండి. నారాయణ రూపంలో ఉపాసించబడుతున్న ఆ వాసుదేవుడే ప్రకాశ స్వరూపుడైన అనగా కనపడుతున్న పరమాత్మ, పరబ్రహ్మ, దేవాది దేవుడు, సృష్టి స్థితి లయాలకు కర్త ఆయనే. ఈ దృష్టాదృష్టమైన జగత్తంతా ఆయన వ్యక్తావ్యక్తమైన స్వరూపమే. ఆయన కాలరూపుడు, పురుషుడు, బాలురు బొమ్మలతో క్రీడించినట్లయిన లోకంతో క్రీడిస్తాడు. ఆ లీలలను వర్ణిస్తాను వినండి. అంటే ఇవన్నీ నా లీలలే. జగత్తును ధరించే పురుషోత్తమునికి జగత్తుకున్న అధ్యాంతాలు లేవు. ఆయన నుండి ముందుగా అవ్యక్తమైనవి జనించగా వాటి ఆత్మ ఉత్పత్తి అవుతుంది. అవ్యక్త ప్రకృతి నుండి బుద్ధి, బుద్ధి నుండి మనస్సు, మనస్సు నుండి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి తేజం, తేజం నుండి జలం, జలం నుండి పృథ్వీ పుట్టాయి. పరమేశ్వర, దీని తర్వాత ఒక బంగారు గుడ్డు అనగా అండం పుట్టింది. ఇక్కడ ఒక విషయం చెప్పదలిచాను. సీతాకోక చిలుక దశను గుర్తు చేసుకుంటే చాలు. వ్యాఖ్యాత: పరమాత్మ స్వయంగా అందులో ప్రవేశించి సర్వప్రథమంగా తనకు శరీరాన్ని ధరిస్తాడు. ఆయనే చతుర్ముఖ బ్రహ్మరూపాన్ని ధరించి రజోగుణ ప్రధానమైన ప్రవృత్తితో బయటకు వచ్చి ఈ చరాచర విశ్వాన్ని సృష్టి చేశాడు. దేవ, అసుర, మనుష్య సహితమైన ఈ సంపూర్ణ జగత్తు ఆ అండంలోనే ఉంటుంది. ఆ పరమాత్మయే స్వయం స్పష్టమగు బ్రహ్మరూపంలో ప్రపంచాన్ని సృష్టిస్తాడు. విష్ణు రూపంలో దాని ఆలనా పాలనా చూసుకుంటాడు. కల్పాంతకాలంలో రుద్ర రూపంలో దానిని సంపూర్ణంగా లయింపజేస్తాడు. సృష్టి సమయంలో ఆ పరమాత్మయే వరాహ రూపాన్ని ధరించి జలమగ్నమైన భూమిని తన కొమ్ముతో తేల్చి ఉద్ధరిస్తాడు.
శంకరదేవా, ఇక దేవాదుల సృష్టి యొక్క వర్ణనను సంక్షిప్తంగా తెలియజేస్తాను. అన్నిటికన్నా ముందు ఆ పరమాత్మ నుండి మహాతత్వం సృష్టింపబడుతుంది. రెండవ సర్గలో పంచ తన్మాత్రల అనగా రూప, రస, గంధ, స్పర్శ, శబ్దములు ఉత్పత్తి జరుగుతుంది. దీన్నే భూత సర్గ అంటారు. వీటి ద్వారానే పంచమహాభూతములైన నేల, నీరు, నిప్పు, గాలి, నింగి సృష్టింపబడతాయి. మూడవది వైకారిక సర్గ. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఈ దశలోనే పుడతాయి కాబట్టి దీనిని బంద్రిక సర్గ అని, బుద్ధి దశ కూడా ఇదే అవుతుంది కాబట్టి దీన్ని ప్రాకృత సర్గ అని కూడా అంటారు. ముఖ్య సర్గ పర్వతాలు, వృక్షాలు మానవ జీవనంలో ముఖ్య పాత్రను పోషించాలి. అవి సృష్టింపబడే సర్గ కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. ఐదవది తిర్యక్ సర్గ. పశుపక్షాదులు ఈ సర్గలో పుడతాయి. తరువాత ఆరవ సర్గలో దేవతలు, ఏడవ సర్గలో మానవులు సృష్టింపబడతారు. వీటిని క్రమంగా ఊర్ధ్వప్రోత, అర్వక్ప్రోత సర్గలంటారు. దేవతల కడుపులో పడిన ఆహారం పైకి, మానవులది కిందికి చరిస్తాయి. ఏడవ సర్గ మానుష సర్గ. ఎనిమిదవది అనుగ్రహ నామకమైన సర్గ. ఇది సాత్విక తామసిక గుణ సంయుక్తం. ఈ 8 సర్గల్లో 5 వైకృతాలని, 3 ప్రాకృత సర్గలని చెప్పబడుతున్నాయి. అయితే తొమ్మిదవదైన కౌమారనామక సర్గలో ప్రాకృత వైకృత సృష్టిలు రెండు చేయబడతాయి. సశేషం.